ఏపీలో టీడీపీ వైసీపీ మధ్య ఓట్ల తొలగింపు పంచాయతీ నడుస్తోంది. మీరు ఓట్లు తొలగిస్తున్నారంటే మీరు తొలగిస్తున్నారని రెండు పార్టీల నేతలు విమర్శలు చేసుకుంటున్నారు.
రాష్ట్రం మీదంతా కూడా ఈ విధంగా ట్యాబులు తీసుకొని సర్వేలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్లను డిలీట్ చేసే కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. పోలీసుల సహకారం రాష్ట్రంలో 13 జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో ఆ ట్యాబులు తీసుకొని సర్వే చేసే వారికి సహకరిస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీ కోసం చేస్తూ ఉండే యత్నంగా మేము భావిస్తూ ఉన్నాము. దీనికి బాధ్యులైన వారిని తప్పనిసరిగా అక్కడి నుంచి విధుల నుంచి తొలగించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
అయితే వైసీపీ విమర్శల్ని టీడీపీ తిప్పికొడుతోంది. వైసీపీనే ఆన్లైన్లో ఓట్ల తొలగింపు కోసం అప్లికేషన్లు పెడుతోందని కౌంటర్ ఇచ్చింది. కొన్ని నియోజకవర్గాల్లో 10,000 వరకు ఓట్ల తొలగింపుకు కూడా దరఖాస్తులు పెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
ఈ ఆన్లైన్ లో దాదాపు చాలా నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా పార్టీ ప్రత్యేకమైన ఏజెన్సీలను నియమించుకొని ఆన్లైన్ లో ఓట్లు తొలగించే ప్రక్రియకి ఈ యొక్క శ్రీకారం చుట్టిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. స్పష్టంగా బూత్ లెవెల్లో అయితే ఎక్కడైతే బల్క్ ఓటర్లు ఎంటర్టైన్ చేయొద్దు, కానీ ఇన్ బల్క్ తీసుకోవడానికి బూత్ లెవెల్లో వీల్లేదని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా ఆన్లైన్లో ఇటువంటి నిబంధనలు ఏమీ లేకపోవటం మూలాన వాళ్ళు ప్రత్యేకమైన ఏజెన్సీలను ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా నాకు కొన్ని కాన్స్టిట్యున్సీలో చెప్తా ఉన్నారు, ఆన్లైన్లో దాదాపు 10,000 ఓట్లు తొలగించడానికి అప్లై చేసిన కాన్స్టిట్యున్సీలు కూడా రాష్ట్రంలో ఉన్నాయని చెప్పి. ఇదంతా ఏంటంటే ఇక ఓట్ల చేర్పులో ఈ యొక్క అక్రమాలకు పాల్పడే విధంగా.